పల్నాడు జిల్లా దాచేపల్లిలో బంగ్లా సెంటర్లో congress ఆధ్వర్యంలో విపక్షాల ఇండియా కూటమి ధర్నా నిర్వహించారు. నూట నలభై ఆరు మంది పార్లమెంటు సభ్యులను సస్పెండ్ చేసిన మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా congress పార్టీ గురజాల నియోజకవర్గ సమన్వయ కమిటీ సభ్యులు కరాలపాటి జానీ మాట్లాడుతూ, మొన్న పార్లమెంట్లో భద్రత వైఫల్యాలపై సమాధానం చెప్పాలని ప్రతిపక్షాలు డిమాండ్ చేయడం వలన నూట నలభై ఆరు మంది పార్లమెంటు సభ్యులను ఏకపక్షంగా సస్పెండ్ చేసిన మోడీ ప్రభుత్వ నిరంకుశ పాలనకి అద్దం పడుతుందని ఆయన తెలిపారు. పార్లమెంటు సభ్యులపై సస్పెన్షన్ ఎత్తివేసి సిఫార్సు లేఖ ఇచ్చిన బీజేపీ ఎంపీని అరెస్టు చేయాలని, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా భద్రత వైఫల్యాలపై ప్రకటన ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నేషనల్ నవక్రాంతి పార్టీ అధ్యక్షుడు కనకం శ్రీనివాసరావు మరియు విపక్షాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.